Hi friends, welcome to Trends Adda.
Friends, ఈరోజు మా వీడియో వచ్చేసి ఏంటంటే Swimming pool. సో ఈ స్విమ్మింగ్ పూల్ని ఎక్కడ చేస్తున్నామనంటే ట్రాక్టర్ డబ్బాలో.
ఫ్రెండ్స్, ఆ ట్రాక్టర్ల గిట్లా ఫెయిల్ అయితే ముందు జాగ్రత్త కోసం అయితే ఈ డబ్బా తెచ్చుకుంటున్నాం.
అయితే ఫ్రెండ్స్, మనకు ఇక్కడ ట్రాక్టర్ వాటర్ ఇవన్నీ అవైలబుల్ లేవు కాబట్టి మేమైతే అల్లిపూర్ వెళ్తున్నాం. అక్కడ ట్రాక్టర్ ఉంది అండ్ తాటిపత్ర, ఆ దగ్గరనే పొలంలో మోటార్ ఉంటుంది కదా, ఆ మోటార్తో అయితే నీళ్ళు నింపుతాం. ఒకవేళ ఆ తాటిపత్ర ఫెయిల్ అయితే అని ముందు జాగ్రత్త కొద్ది అయితే మన దగ్గర టబ్ ఉంది కదా Swimming pool, సో ఇదే తీసుకెళ్తున్నాం. Tractor అయితే రెడీ ఉంది.
ఫ్రెండ్స్, Tractor అయితే రెడీ ఉంది, తాటిపత్రి అయితే ఇక్కడ ఉంది. ఇదైతే ఇప్పుడు తీసుకువెళ్తాం చూడండి. మా మామూలు ఇంటికి అయితే వచ్చాం. Tractor రెడీ ఉంది, తాటిపత్రి కూడా రెడీ ఉన్నాయి. ఇప్పుడైతే మేము పొలంలోకి వెళ్తున్నాం.
పొలంలోకి కాదురా Kannayya, తోట దగ్గరికి పోయి అలా తాటిపత్ర వేసి నీళ్ళు నింపుతాం. ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఈ లొకేషన్ దగ్గరికి అయితే వచ్చినాం. ఇక్కడ మనకు వాటర్ ఫెసిలిటీస్ ఉంది. ఫ్రెండ్స్, ఇప్పుడు ఇక్కడే ఈ నల్ల ద్వారానే మేమైతే వాటర్ నింపుతాం చూడండి.
ఫ్రెండ్స్ చూడండి, తాటిపత్రి వేస్తుండ్రు.
మేమైతే రెండు తాటిపత్రాలు తెచ్చాం, ఎందుకంటే ఒకదానికి చిన్న చిన్న హోల్స్ ఉన్నాయి. రెండు వేస్తే వాటర్ అయితే లీక్ కాకుండా ఉంటాయని రెండు తెచ్చాము.
మూల కొంచెం మంచిగా వేయాలి.
నువ్వు ఇంజనీరింగ్ ఏంది?
ఇంజనీర్లా.
నీ బట్టలు తెచ్చుకున్నావా? తెచ్చాను, ఆల్రెడీ కవర్లో పెట్టిన. రెడ్ దాని మీద అయితే ఆ బ్లూ కలర్ తాటిపత్ర తెస్తాం, వాటర్ లీకేజ్ కాకుండా.
వాటర్ అయితే నింపుతున్నాం.
ఇవి ఎందుకంటే మనం లోపల కళ్ళు పెట్టినా కానీ కళ్ళకి ఏం కావు, మంచిగా కనిపిస్తాయి. ఇప్పుడు అది ఇప్పుడు
ఫ్రెండ్స్ నీళ్ళైతే నింపుతున్నాం. ఆల్మోస్ట్ ఒక 4-5 ఇంచులు అయితే నిండింది. ఇప్పుడు Kannayya అయితే ఫుల్ స్విమ్ చేస్తారు ఇందులో.
ఫ్రెండ్స్ ఇక దుంకుడే ఇంకొక నిమిషం అయితే.
ఇంకో నిమిషం అయితే ఏమవుతుంది?
దుంకుడే
నిండాక దుంకుడేనా?
దుంకుడే ఇప్పుడు జరుగుతున్నా. ఫ్రెండ్స్ గోవా రాజు గోవానే మన దగ్గరకు వచ్చింది.
డైలాగ్ కొట్టాడు చిన్న Kannayya. చూడండి ఎంత బాగుందో. చిన్ను మెల్ల
అన్న ఒకసారి పెద్ద నాన్న అయిపోయింది, గుర్తుకుందా? గిల్లా
ఓ Kanni నీ దోస్తున్నావు
దారా. ఇప్పుడు చూడండి నేను ఒక మ్యాజిక్ ఎత్తా.
దా.
ఇక
ఇగో నువ్వు మునిగవుదా, నువ్వు మునిగవుదా, దా నువ్వు మునిగవుదా.
ఇంకో ఇంకో నేను లోపల మునుగా.
గై పట్టుకురాపో, గై పట్టుకురాపో,
ఫ్రెండ్స్ అయితే గిలా ఎట్టుకోడు గిట్లున్నాడు.
గై పట్టుకురాపో. కానీ
దా దా దా, నేను ఉన్నా కదా, నేను ఉన్నా. నువ్వు బుడగా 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 కావు. మునుగో మునుగో. అంతే ఉండు, అంతే ఉండు, నీకు భయం
అయ్యో అయ్యో భయపడుతుండే.
భయపడద్దు.
ఇక ఒక్కసారి నీళ్ళు నింపిన తర్వాత చూడండి Kannayya చిన్న Kannayya, అబ్బబ్బా ఏం ఎగురుడు ఏం ఎగురుడు ఏం ఎగురుడు.
దొరికింది.
నువ్వు అక్కడ
ఫ్రెండ్స్ వాటర్ అయితే నింపినాం, ఫుల్ ఎంజాయ్ చేస్తున్నాం. మేము షార్ట్ ఫిలిం కూడా తీసినా కానీ అనుకున్నంత అయితే రాలేదు. చూడండి ఫ్రెండ్స్ అటంతా పొలాలు, ఇటన్ని గంధపు చెట్లు, మధ్యలో మా మినీ Swimming pool.
ఫ్రెండ్స్ మీరు ఎప్పుడైనా ఇలా తయారు చేశారా? ఇక్కడైతే చాలా బాగుంది.
పొద్దు పొద్దున ముద్దు ముద్దుగా పొడమి పూలు పూసిందో, మొగలు చూసి మురిసిందో.
ప్రయోగాలు అయితే చేస్తుర్రు పెద్ద ఎత్తున. మరి పాస్ అయితే ఫెయిల్ అయితే చూడాలా. మహేష్ అయితే కెమెరామ్యాన్ పెద్ద ఎత్తున తీస్తుండు.
ఇది
నువ్వు నువ్వు
పాసేనా?
పాస్ పాస్ వీడియో పాస్ అయినా.
తీయనా వీడియో? ఒక్క నిమిషం, నాకు ఇలా చూడొచ్చు మంచిగా.
ఓకే చూడు.
3 నేను గిట్లా అంటా.
ఓకే ఎవడు
తీసినావా కెమెరామ్యాన్? కొత్త కెమెరామ్యాన్ వచ్చిండు మార్కెట్లకు.
చూడండి,
ఇది
తెలియదు నాకు గింత
టైం లాప్స్ పెట్టి తీసినావు, అది ఫెయిల్.
బొమ్మలు ఇంకోటి.
ఆయన ఇవి నోట్లకపోతే పుస్తకం మింగంగా బండి దిగుతున్నాడు బయట.
అయ్యో పోతారు పోతారు పోతారు.
అయ్యో అయ్యో బాబా, ఇగో తీస్తున్నా. 3
ఓకే
కొత్త కెమెరామ్యాన్ గోపురంలో తీస్తుండు వీడియో.
2 1 నా కరెక్టే ఉందా చూడు.
నువ్వు దబ్బలకెళ్ళి నింపుతాను చెప్తున్నా.
కరెక్ట్ ఉంది. పోయింది పోయి ఇట్రా సిటీ.
3 ఒకసారి అవి చూసుకుంటా.
ఓకేనా? ఓకే.
ఒక్క నిమిషం, ఈ కొత్త పోయింది. గిల్ల. ఓకే అట్లా యాక్షన్. అబ్బా సూపర్ కిరాక్.
ఎట్లా వచ్చింది కానీ? ఏ సార్ డీబీ డీబీ
చూద్దాం.
మోటార్ బంద్ చేయి, మోటార్ బంద్ చేయి. అది
ముక్కు పూసుకున్నాడు.
ముక్కు మూసుకున్నాం.
నన్ను చెప్తున్నా.
నీళ్ళు పోతున్నా చూడే, ఆ నీళ్ళు పోతున్నా చూడ.
దీన్నే
నెంబరే ఆడుకుంటారు వీళ్ళైతే.
అవునా?
దీన్నే దీన్నే
దాన్ని చెప్తున్నా.
ఏమవుతారు ఏమవుతారు మహేష్ ఏమవుతారు? ఏమైంది ఏది
నీళ్ళు
తీసినా?
చూద్దాం ఇప్పుడు చూద్దాం.
గిరాడ మీ మామంది
మన Kannayya అయితే కెమెరామెన్ అయిండు. ఆ గోప్రోలా నీళ్ళలో వీడియోలో అందరు తీస్తుండు. ప్రస్తుతానికి నేనైతే ఇంకా స్నానం చేయలేదు, మరి సాయంత్రం అవుతుంది. ఇక చిన్న Kannayya కూడా
సాయంత్రం అవుతుంది, చలి పెడుతుంది.
అగో స్నానం చేసి బయటకు వచ్చిండు. ఇక వీళ్ళైతే ఫుల్ ఎంజాయ్ చేస్తారు. ఒక పక్క అయితే పొలం ఉంది అండ్ ఒక పక్క వచ్చేసి గంధపు చెట్లు ఉన్నాయి.
3
సో ట్రాక్టర్ల ఫుల్ ఎంజాయ్ చేస్తున్నాం ఇక్కడైతే.
ఎర్రచందనం
ఫైనల్లీ అయితే మా స్విమ్మింగ్ అయిపోయింది. సాయంత్రం 5 అవుతుంది. ఇక చలి పెడుతుందని బయటకు వస్తుర్రు. దా Kannayya దా, చాలు దా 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 నడు
5.
నడు.
రామ రామ రామ, తలకు పోసుకుందే నా నేల తల్లే, అలికి పూసుకుందే ముగ్గు సుక్కల్లే.
వచ్చాడయ్యో స్వామి, నింగి సుక్కలతో గొడుగెత్తింది భూమి.
అయితే ఫస్ట్ ట్రాక్టర్లో మన దగ్గర ఉన్న స్విమ్మింగ్ టబ్ పెడదాం అనుకున్నాం. తర్వాత దానికన్నా తాటిపత్రి బాగుంటుంది కానీ ఈ విధంగా సెట్ చేసినాం. ఆల్మోస్ట్ ఆ మోటార్ తోటి ఒక 10 మినిట్స్ లోపు నీళ్ళు అయితే నిండినాయి. సో మా పిల్లలు అయితే ఫుల్ ఎంజాయ్ చేశారు. సో మీరు కూడా ఇంటి దగ్గర ట్రై చేయండి ఇలా ఉంటే. సో కానీ ఎండకు ట్రై చేస్తే చాలా బాగుంటుంది. మా వాళ్ళకైతే కొంచెం చలి పెట్టింది. సో ఎక్కువ టైం అయితే స్నానం చేయలేకపోయినాం.
చూసారుగా ఈ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మరి గండుకున్నా Trends Adda. బాయ్.